హన్మకొండ జిల్లా Parkal పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు నిర్వహించిన కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నిజమైన ప్రజానాయకుడు, ప్రజల కోసం జీవితాంతం పోరాడిన మహనీయుడని అన్నారు. అలాగే Parkal టౌన్ మరియు మండలాలకు చెందిన 111 మంది అర్హులైన లబ్ధిదారులకు 1,11,12,826 కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. మొత్తం కళ్యాణ లక్ష్మి ద్వారా 2,121 మందికి 21,23,04,636 రూపాయల చెక్కులను పంపిణీ చేశామని, అలాగే సీఎంఆర్ఎఫ్ ద్వారా 2,112 మందికి 6,89,20,000 రూపాయలను పంపిణీ చేశామని అన్నారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందిస్తున్నామని, ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగడమే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వ లక్ష్యమని అన్నారు. కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ పథకం పేదింటి ఆడబిడ్డల పెళ్లికి వరంగా మారిందన్నారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలలో అధికారులు అవినీతికి పాల్పడినట్లయితే తన దృష్టికి తీసుకురావాలని చెప్పారు.
ఈ రాష్ట్రానికి ఒనగూరే ప్రతి రూపాయి కూడా మనం కొనుక్కునే వస్తువుల మీదనే వచ్చేది. మన ఆడబిడ్డలు పెట్టుకునే బొట్టు బిళ్ళ దగ్గర నుండి మొదలు పెడితే ప్రతి ఒక్క వస్తువు మీద, మనం పండించే, రైతు పండించే పంటల మీద కూడా మనం ప్రభుత్వానికి రెవెన్యూ కడుతున్నాం. ఇది వాస్తవం. ఈ రెవెన్యూను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు అప్పించారు. అంటే మన కృషి, మన కష్టం, మనం సంపాదించే ఆదాయం మీద ఆధారపడి ఎవడైనా అప్పిస్తాడు. ఎవడైనా ఇప్పుడు నీకు అప్పు కావాలంటే ఏమంటాడు బ్యాంక్ వాడు? మొదలు నీకు ఏమున్నదా చెప్పవా అని అంటాడు. నాకు ఇల్లున్నదా, 2 ఎకరాలు, ఏదో మాయ మాటలు మాట్లాడి ఏదో చాలా గొప్పలు మాట చెప్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అప్పు కట్టవలసి వస్తుంది. నెలకి 6,500 కోట్ల అప్పు కట్టుకుంటూ ఉద్యోగస్తులకు దగ్గర దగ్గర 6,00,000 పై 6,000 కోట్ల పైన జీతాలు 1వ తారీఖు చెల్లించుకుంటూ సంక్షేమ కార్యక్రమాలు కూడా తీసుకుపోవాలి. అభివృద్ధి కార్యక్రమాలను వద్దు అని కాదు, కానీ రెండు రెండు కళ్ళ లాంటి. కానీ ప్రథమ బాధ్యత దేనికి ఇవ్వాలి? మేము సంతోషపడుతున్నాం. ఒకటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, రెండోది వచ్చి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి, మూడోది వచ్చి ఇందిరమ్మ ఇల్లు. అంటే ఇవి ఎమ్మెల్యే గారి యొక్క రికమెండేషన్స్ తోటి వచ్చేటి, అదేవిధంగా ఎమ్మెల్యే గారి యొక్క సెలక్షన్ ద్వారా వచ్చే ఈ 3 కార్యక్రమాలు. సార్, మిగిలిన కార్యక్రమాలు అయితే మీ అందరికీ తెలుసు. మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఏ ప్రభుత్వంలో తీసుకోని విధంగా ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గౌరవ సంక్షేమానికన్నా అభివృద్ధికి ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చింది. అభివృద్ధి ద్వారా గ్రామ స్థాయిలో ఉన్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకుల దగ్గర మొదలు పెడితే చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మీతో ఎన్నుకోబడ్డాయి ప్రజాప్రభుత్వాలు. అంటే ప్రజాప్రభుత్వాల బాధ్యత ఏంది అని అంటే ప్రజల ఆస్తి, ఈ రాష్ట్ర వనరులన్నీ ప్రజల ఆస్తి. ఎవరిదో ప్రకాష్ రెడ్డిది, రేవంత్ రెడ్డిదో, చంద్రశేఖరరావుదో, కేటీఆర్ది కాదు, ఇది ప్రజల ఆస్తి.